సనాతనమైనటువంటి వైదిక ధర్మంతో కూడినటువంటి మతమే. మీకు తెలుసో తెలీదో, పొద్దున్నే లేచి కళ్ళాపు చేసి కాస్త ముగ్గేసుకునేవాడు చేతులు లేపండి అమ్మా. ఇంటి ముందు ముగ్గేసుకునేవాడు చేతులు లేపండి. ఆ ముగ్గులో రేపటి నుంచి కొంచెం బియ్యపిండి కలపండి. బియ్యపిండి కలిపి ముగ్గు వేయండి. ఎందుకు ముగ్గు వేయాలయ్యా పొద్దున్నే అంటే మీ అందరికీ తెలుసు, భూతదయతోటి భారతీయుడి యొక్క జీవితం ఆరంభమవుతుంది. శుభ్రంగా ఇంటి ముందు ఊడ్చి పేడ కల్లాపు చల్లి అయిన తర్వాత మీరు అక్కడ వేసేటటువంటి ఆ ముగ్గు దగ్గరకి చీమలు వచ్చి వాటి ఆహారాన్ని తింటాయి. భూతదయ అంటే ప్రపంచంలో నాతో పాటు మిగతా ప్రాణులన్నీ కూడా చల్లగా బతకాలి అని ఆలోచించేటటువంటి ధర్మం మన ధర్మం. గట్టిగా మన ధర్మానికి, మన ఋషికి చప్పట్లు కొట్టండి. ఎంత అందంగా ఉంటుందమ్మా ఇంటి ముందు అలా చక్కగా కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుంటే ఆ ముగ్గు దగ్గరికి చిన్న చిన్న ప్రాణి వచ్చి పొరపాటున పిల్లలు ఎవరైనా తొక్కినా మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చి ముగ్గు తొక్కుతారా వెధవా అని ఎందుకు తిడతారు? అక్కడ ఆహారం పెడుతున్నాం, ఆ ఆహారాన్ని ఆ చీమలన్నీ తింటున్నాయిరా. చీమలు ఆహారం తినటం వల్ల మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ రుణం వల్ల, ఆ భూతదయ వల్ల క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. ఏ పని మీద మన వాళ్ళు బయటికి వెళ్తున్నారో వాళ్ళ పనులన్నీ సక్రమంగా జరిగి చాలా లాభదాయకంగా తిరిగి వస్తారు. రైతులు పొలాలకు వెళ్ళారు అంటే చక్కటి సస్యంతో తిరిగి వస్తారు. అందుకని మనం ఆరంభం చేసేది దేంతోటి? భూతదయతోటి ఆరంభం చేస్తాం. ముగ్గులు వేసుకొని చక్కగా బ్రహ్మాండంగా ఎప్పుడు సూర్యనారాయణమూర్తి వారి తొలి కిరణాలు పడే ముందు చేస్తాం. ఆహారం ఎప్పుడు తింటాం మనం? పగటి పూట తింటాం. మనకి సంవత్సరాల అర్ధరాత్రి పూట మారవు మిగతా వాళ్ళలాగా. సూర్యుడు వచ్చినప్పుడే సంవత్సరం మారుతుంది, రోజు మారుతుంది. ఆ సూర్యుడు అస్తమించంగానే చంద్రుడు వస్తాడు, కాలాన్ని బట్టి రాత్రి వస్తుంది. రాత్రి పగలు అనేది మనకి భారతీయులకి స్పష్టంగా తెలుసు. రాత్రేదో పగలేదో తెలియనటువంటి వాడికి అర్ధరాత్రి పూట పండగలు పుట్టుకొస్తాయి. అర్ధరాత్రి పూట తిరిగేవాడిని మనం ఏమనంటాం? నిశాచరుడు అంటే రాక్షసుడు. రాక్షసత్వంతో ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి తిరగడానికి వచ్చారయ్యా. నిశాచరులని పట్టించుకోకండి, ఉషాచరులని పట్టించుకోండి. ఉదయాన్నే ఉషకాలంలో లేచి ముగ్గు వేసి భూతదయ చెప్పినటువంటి ధర్మానికంటే గొప్ప ధర్మం ప్రపంచంలో ఎక్కడుంటుందమ్మా? ఈ ధర్మము అంత గొప్పది.
అలాంటి మహత్తరమైనటువంటి ధర్మం మనది. మన ధర్మంలో గొప్పతనం ఏమిటి? అమ్మ నాన్న, అమ్మ నాన్న, అక్క చెల్లి, మేనమామ మేనత్త, బాబాయి, పిన్ని, పెద్దనాన్న, ఈ సంబంధ బాంధవ్యాలన్నీ మన ఋషులు మనకు కల్పించారు. అరే నాన్న, నీకు తెలియకపోయినా నీ గోత్రంతో ఉండేటటువంటి వాళ్ళు, నీ ఇంటి పేరుతోటే ఉండేవాళ్ళు, నీ రక్తంతో సంబంధించిన వాళ్ళు రా, నీ రక్తం నుంచి ఉద్భవించిన వాళ్ళు, వాళ్ళు నీ బంధువర్గము అని చెప్పినటువంటి ఋషి మన ఋషి. కానీ విదేశీ మతాల దగ్గరికి వెళ్తే, విదేశాల దగ్గరికి వెళ్తే సొంత నాన్న తమ్ముడి కొడుకుని నీ కూతురు పెళ్లి చేసుకోవచ్చు. ఈ సంప్రదాయాన్ని ఎవడైనా భారతీయుడైనటువంటి వాడు గొప్పగా చెప్పుకుంటాడా? అన్నా చెల్లెళ్ళ పెళ్లి చేసుకునేటటువంటి సంస్కృతి భారతదేశంలో. అలాంటి సంస్కృతికి చెందినటువంటి ధర్మాల్ని మనం ఎందుకు తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి? మనకి సంబంధించిన ధర్మం ఏమిటి? ఎవడు అన్నో వాడు అన్నే, ఎవడు చెల్లెలో వాడి చెల్లెలే. ఎవరిని ఎంత గౌరవించాలి, ఎక్కడ ఎంత బంధుత్వం ఉండాలి, ప్రేమలు ఎలా ఉండాలి, ఇలాంటి సంస్కారం చెప్పినటువంటి ధర్మం. అదే విదేశాలకి పోతే భార్యాభర్తలిద్దరు మాట్లాడుకుంటారు, your children and my children are playing with our children. అంటే భార్య భర్తతో అంటోంది, నా పిల్లలు నీ పిల్లలు మన పిల్లలతో ఆడుకుంటున్నారు. ఏమిటి నీ పిల్లలు నా పిల్లలు మన అంటే, ఈమె ఇంతకు ముందే ఇంకో సంసారం పెట్టి ఇద్దరు పిల్లల్ని కానీ, వాడు అంతకు ముందే ఇంకో సంసారం పెట్టి ఇద్దరు పిల్లల్ని కానీ, వాళ్ళ మొగుణ్ణి పెళ్ళాల్ని వదిలేసుకొని పెళ్లి చేసుకొని వీళ్ళు పిల్లల్ని కంటే వాళ్ళతోటి ఆడుకునేటటువంటి సంస్కారంతో కూడినటువంటి మత ధర్మాలు ఈ భారతదేశానికి అవసరమా? అలాంటి ధర్మాలు అక్కర్లేదు. మనకి ఋషులు ఎంత చక్కటి ధర్మాలు చెప్పారు, ఎలాంటి మహత్తరమైనటువంటి ధర్మాలు చెప్పారు. కాబట్టి అంత ధర్మ సూక్ష్మాలతోటి కూడినటువంటిది మన ధర్మం. మనల్ని ఏమడుగుతారు? ఏమండి మీరు ఎంత అమాయకులు, పిచ్చివాళ్ళు కాకపోతే చెట్టుకి పూజ చేస్తారేమిటి, భూమికి పూజ చేస్తారేమిటి, రాయికి పూజ చేస్తారేమిటి, రప్పకి పూజ చేస్తారేమిటి, తల్లికి పూజ చేస్తారేమిటి, తండ్రికి పూజ చేస్తారేమిటి? విదేశీ ధర్మాల్లో ఎక్కడైనా విగ్రహారాధన లేదు కదా, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేయడానికి వీలు లేదు. గుర్తుంచుకోండి, వాళ్ళ ధర్మంలో తల్లిదండ్రులకి కూడా నమస్కారం చేయకూడదు. మన ధర్మం ఏం చెప్తుంది? వేద ధర్మం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇదే మన ధర్మం చెప్పేది. మాతృదేవో భవ, తల్లిని గౌరవించేవాళ్ళు, తల్లికి నమస్కరించేవాళ్ళు ఒకసారి చేయలేపండి.
నమస్కరించనటువంటి ధర్మం కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తల్లికి నమస్కారం అక్కర్లేదు అని చెప్పే ధర్మం కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? అంతకంటే పాషండము, అంతకంటే రాక్షస మతం ఇంకొకటి ఉండే అవకాశం లేదు. ఎందుకయ్యా దండం పెట్టరు? మాకు విగ్రహారాధన లేదండి. తప్పు దిద్దుకోవడానికి ఎవరికైనా అవకాశం ఉండాలా వద్దా? అవకాశం ఉండి తీరాలి. కానీ ఇతర ధర్మాల్లో తప్పు దిద్దుకోవడానికి అవకాశం లేదు. ఒకసారి ఇక్కడ జన్మనెత్తావా, నువ్వు తప్పు చేశావా, శాశ్వతంగా నరకమట. ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు ఈ ప్రపంచం ఉంటుందో అన్ని వేల కోట్ల సంవత్సరాలు నరకంలో పడి కొట్టుకోవాలి అని చెప్తున్నారు. నరకంలో పడి ఎవడు కొట్టుకోవాలనుకుంటాడండి? తప్పు చేయని వాడు ఎవడైనా ఉన్నాడా? ఈ ప్రపంచంలో తప్పు చేయని వాడు ఎవడైనా ఉంటాడా? మనకి తప్పు చేయకూడదు అని చెప్పేవాడైనా తప్పు చేయకుండా ఉంటాడా? కాబట్టి తప్పులు జరిగితే దాన్ని దిద్దుకోవాలి, దాని యందు పశ్చాత్తాపం ఉండాలి. భగవంతుడు చేసిన తప్పులకి ఏం చేస్తాడయ్యా? నరకమునందు తక్షణమే తీసుకొని వెళ్ళి వాడికి అవసరమైనటువంటి శిక్ష వేసి వెంటనే ఇంకో జన్మనిస్తాడు. మీరు వాళ్ళ బట్టలు వేసుకొని వచ్చారు, ఈ బట్టలు మురికి పడతాయా పట్టవా? రేపు పొద్దున్నే దాన్ని ఏం చేస్తారు? తీస్తారు, ఇప్పుతారు, చక్కగా నీళ్లల్లో నానబెడతారు, మంచిగా జాడిస్తారు, సబ్బు పెట్టి బ్రష్ పెట్టి రుద్దుతారు, దాన్ని ఆరేస్తారు, ఇస్త్రీ చేస్తారు, మళ్ళీ వేసుకుంటారు.